హాయ్ అండి. చాలామందికి ఇలాగ హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ వచ్చినప్పుడు చంక డౌన్ ఎంత తీసుకోవాలనేది డౌట్గా ఉంటుంది కదా. అసలు ఈ హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఫస్ట్ అయితే చూపిస్తాను. ఇది నేను కుట్టిన బ్లౌజే. ఆ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా మన ఛానల్లో లాస్ట్ ఇయర్ ఉందనుకుంటా, 1 ఇయర్ అయింది కుట్టి. సో ఇది రెడీ అయిన తర్వాత నాకు పాతొక 3 ఇంచుల వరకు అయితే వచ్చిందండి. మామూలుగా ఇదైతే 4 ఇంచులండి ఖర్చులతో కలిపి. అయితే మీకు ఖర్చులతో కలిపి 5 ఇంచుల కన్నా తక్కువ వచ్చింది అనుకోండి హ్యాండ్ పొడుగు, ఖర్చులు కింద ఖర్చులు పైన ఖర్చులు, అంటే హ్యాండ్ లూజ్ దగ్గర ఖర్చు, షోల్డర్ జాయిన్ చేయడానికి ఖర్చు అంతా కలిపి 5 ఇంచుల కన్నా తక్కువ వచ్చింది అనుకోండి, చంక డౌన్ 5 ఇంచులు సగానికి తీసుకోవాలి, అంటే 2.5 ఇంచులు. ఎంత వస్తే అంత, 4 ఇంచులు వస్తే 2 ఇంచులు, 3 ఇంచులు వస్తే 1.5 అలా తీసుకోవాలి. అయితే ఖచ్చితంగా చంకలోకి వెళ్ళిపోతుంది. కానీ అక్కడ ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఏం చేయాలంటే, ఇక్కడ చూసారు కదా, ఇక్కడ వచ్చేసి కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకుని క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఇలా పైకి వెళ్ళాలి, ఓకేనా. అలా వెళ్ళాలంటే కింద మీరు మార్కింగ్ వేసేటప్పుడు కొంచెం ఖర్చు వదిలేసుకుని ఇలా మార్కింగ్ వేసుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ హ్యాండ్ హైట్ కదా, ఇక్కడ నుంచి చంక దగ్గర కొంచెం ఎక్కువ క్లాత్ తీసుకోవాలి, అంతే. చాలా సింపుల్. టిప్ నచ్చితే లైక్ చేసేయండి.